నేడు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మా గురువులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ మన చిన్న కవిత, అలాగే కవితను గేయ రూపంగా మారుస్తూ వినిపిస్తున్నాను. మీకు వందనాలు చదువు చెప్పిన సార్లు, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా, మీకు వందనాలు చదువు చెప్పిన సార్లు, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా. మూడవ ఏటా ఇస్కూల్కు పంపుతే మారము చేసి ఇంటికచ్చేటోన్ని. మూడవ ఏటా ఇస్కూల్కు పంపుతే మారము చేసి ఇంటికచ్చేటోన్ని. అయ్యవగొట్టిన పోయేటోన్ని కాదు, పొదల సాటున దాగుండేటోన్ని. అయ్యవగొట్టిన పోయేటోన్ని కాదు, పొదల సాటున దాగుండేటోన్ని. నా ఏలు పట్టుకొని నడిపించి నీవు సారు, నా ఏలు పట్టుకొని నడిపించి నీవు సక్కగా సాలెకు తోలుకపోయినావు, సక్కగా సాలెకు దొలకపోయినావు. మీకు వందనాలు చదువు చెప్పిన సార్లు, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా, మీకు వందనాలు చదువు చెప్పిన సార్లు, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా, మీకు వందనాలు ఓ ఉపాధ్యాయులారా.
Yeah, very.